ఇదే కథతో తెలుగు సినిమా రంగంలో విడుదలైన మూడవ చిత్రం సతీ సావిత్రి 1957 జనవరి 12న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ వరలక్ష్మి పిక్చర్స్. నిర్మాత ఆనాటి ప్రముఖ నటీమణి ఎస్ వరలక్ష్మి. నిర్మాతగా ఆమెకు ఇదే మొదటి చిత్రం. దర్శకుడు కన్నాంబగారి భర్త కడారు నాగభూషణం. ఈ సినిమా కథ ప్రాచుర్యంలో ఉన్నదే. మద్రదేశపు రాజు అశ్వపతి, ఆయన భార్య మాళవి. వాళ్లకి లేకలేక ఒక కుమార్తె జన్మిస్తుంది. సావిత్రీదేవి వరం వల్ల పుట్టిన ఆ అమ్మాయికి సావిత్రి అని పేరు పెట్టుకుంటారు. పెరిగి పెద్దదయ్యాక సావిత్రి ఒకరోజు అరణ్యంలో ఆశ్రమవాసిగా ఉన్న సత్యవంతుణ్ణి చూసి ప్రేమిస్తుంది. తండ్రి ఎన్ని సంబంధాలు తెచ్చినా సత్యవంతుడు అల్పాయుష్కుడని, పెళ్లైన సంవత్సరానికే ప్రాణగండం ఉందని నారదుడు చెప్పినా వినకుండా సత్యవంతుణ్ణి పెళ్లి చేసుకుంటుంది సావిత్రి. వివాహమయ్యాక భర్తతో పాటు సావిత్రి కూడా ఆశ్రమంలోనే జీవిస్తుంది. పెళ్లైన సంవత్సరానికి సత్యవంతుడికి ఆఖరి రోజు సమీపిస్తుంది. యమధర్మరాజు స్వయంగా సత్యవంతుడి ప్రాణాల కోసం వస్తాడు. యముడితో పోరాడి సావిత్రి తన భర్త ప్రాణాలు దక్కించుకుని సతీ సావిత్రి ఎలా అయ్యింది అనేది ఈ కథకి ముగింపు. ఈ సినిమాకి మాటలు రాసింది రావూరి వెంకట సత్యనారాయణరావు, పాటలు రాసింది రావూరి దైతాగోపాలం, బివిఎన్ ఆచార్య. తొలిసారిగా 8 మంది సంగీత దర్శకులు పనిచేసిన తెలుగు చిత్రం ఇదే. వారు ఎస్ రాజేశ్వరరావు, బాలమురళీకృష్ణ, మల్లిక్, వేణు, బాబూరావు, పద్మనాభశాస్త్రి, లక్ష్మీనారాయణ మరియు పద్య సంగీతం పి సూరిబాబు. బాలమురళీకృష్ణ గారు తొలిసారి నేపథ్యగానం చేసిన తెలుగు చిత్రం కూడా ఈ సతీ సావిత్రి. ఈ చిత్రంలో పాటలు పద్యాలు అన్నీ కలిపి 37 సంగీత ఖండికలున్నాయి. ఈ సినిమాలో టైటిల్ పాత్ర సతీ సావిత్రిగా నటించింది నిర్మాత ఎస్ వరలక్ష్మిగారే. సత్యవంతుడిగా అక్కినేని, యముడిగా ఎస్వీఆర్, అశ్వపతిగా నాగయ్య, ఆయన భార్య మాళవిగా ఋష్యేంద్రమణి, నారదుడిగా పి సూరిబాబు మొదలైన వారు నటించారు. మరికొన్ని పాత్రల్లో కాంతారావు, అల్లురామలింగయ్య, రేలంగి, దొరస్వామి, సూర్యకాంతం, సీత మొదలైన వారు కనిపిస్తారు. ఈ చిత్రం ఒక మాదిరి విజయం సాధించింది.